హలో గైస్, జై హింద్ అందరికీ. యాక్చువల్గా నేను ఎస్ఎస్సి జీడీ గురించి వీడియోస్ ఇవన్నీ నేను పెట్టడం రీసెంట్గా కొన్నిసార్లు పెట్టాను వీడియో. ఇంకా ఇంకా అదే పొటెన్షియల్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడం. ఈలోపు ఏమైందంటే అంటే నాకు హెల్త్ ఇష్యూ అనేది వచ్చింది. హెల్త్ ఇష్యూ ఏమైంది అండ్ ఇప్పుడు నా ట్రైనింగ్ ఇష్యూ ఏంటి? యాక్చువల్గా పిఓపికి ఇంకా టెన్ డేస్ ఉందనంగా నేను ట్రైనింగ్ నుంచి రిలిగేట్ అయ్యాను. అంటే ఇప్పుడు ట్రైనింగ్ మళ్ళీ ఎక్స్ట్రా టూ మంత్స్ ట్రైనింగ్ అనేది నేను చేయాల్సి వస్తుంది. ప్రజెంట్ నేను మెడికల్ రెస్ట్లో అయితే ఉన్నాను. సో యాక్చువల్గా నాకు ఏమైంది, నాకు ఏ ప్రాబ్లం వచ్చిందంటే యాక్చువల్గా నాకు డెంగ్యూ వచ్చిందనమాట. ఎందుకంటే డైలీ మార్నింగ్ పీటీకి వెళ్ళడము, అక్కడ కళ్ళు తిరిగినట్టు అవ్వడము, night night time stomach pain రావడము అండ్ చిన్న చిన్న ర్యాషెస్ రావడం బాడీ మీద, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా నేను ఇంకా అనుకున్నాను, నేను డెంగ్యూ అని చెప్పి అనుకున్నాను. అండ్ సరే ఇంకా డైలీ ఎలాగా పరిశాన్ అవడం ఎందుకు, డైలీ వెళ్ళి టెస్ట్, ఇంకా ఒకరోజు సిక్ రిపోర్ట్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుందాం అని చెప్పి టెస్ట్ చేయించుకున్నాను. సో డెంగ్యూ అని తెలిసిందనమాట. సో డెంగ్యూలో ఒక సిమ్టమ్ జాండీస్ అనమాట. దాన్ని మన తెలుగులో కామర్లు అంటారు. సో అది కూడా లైట్గా వచ్చిందనమాట. సో ఇంకా డెంగ్యూ రావడం, ఇంకా దానికి తోడు ఇలా ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం. అండ్ నాకు స్టమక్ పెయిన్, అందరూ గ్యాస్ పెయిన్ గ్యాస్ పెయిన్ అనుకున్నారు, కానీ నాకు స్టమక్ పెయిన్ ఎందుకైందంటే యాక్చువల్గా స్టమక్లో, స్టమక్ కాదు, ఆ పక్కన గాల్ బ్లాడర్ అంటారు, అది మనిషిలో I mean useless part అనమాట. సో అక్కడ నాకు చిన్నగా ఇన్ఫ్లమేషన్ అనమాట, చిన్న స్వెల్లింగ్ వచ్చింది. అందుకనే నాకు స్టమక్ పెయిన్ రావడం అనేది జరిగిందనమాట. సో అయితే ఏం జరిగిందంటే సరే ఇంకా రిపోర్ట్స్లో ఇలా డెంగ్యూ అని చెప్పి ఇలా తెలిసింది. సో వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నారు. సో ట్రైనింగ్ రూల్స్ ప్రకారం ఏంటంటే ఎవరైనా ఒక ట్రైనీ ఒక టెన్ డేస్ వరుసగా హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టయితే వాళ్ళు రిలిగేట్ అవుతారనమాట. అండర్ అండ్ వాళ్ళు ఎక్కడి నుంచి కంటిన్యూ అవుతారంటే వాళ్ళు లాస్ట్ ఏ టెస్ట్ అయితే పాస్ అయ్యారో ఆ టెస్ట్ తర్వాత నుంచి వాళ్ళు ట్రైనింగ్ మళ్ళీ కంటిన్యూ చేయాలన్నమాట. సో నాది ఫైనల్ అన్నీ అయిపోయినాయి, నాకు ఫైనల్ టెస్ట్ ఒక్కటే బాకీ ఉంది. సో అదే టైంలో నాకు ఇలా రావడం రావడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. సో ఇక్కడ నేనున్న సిఆర్పిఎఫ్ క్యాంప్లో, మా క్యాంప్ హాస్పిటల్లోనే కొన్ని రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు. కొన్ని రోజులు ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత నన్ను రాజస్థాన్ వెళ్ళమన్నారు. రాజస్థాన్ హాస్పిటల్లోకి రిఫర్ చేశారు. సో రిఫర్ చేశాక హాస్పిటల్లో యాక్చువల్గా బెంగాల్లో రేప్ కేసు జరిగింది కదా, సో ఆ రేప్ కేసు వల్ల హాస్పిటల్ స్టాఫ్ అంతా కూడా స్ట్రైక్లో ఉన్నారనమాట, ధర్నాల్లో ఉన్నారు అందరూ. హాస్పిటల్లో పేషెంట్స్ని అందరినీ పట్టించుకోవడానికి ఎవరు లేరనమాట అక్కడ రాజస్థాన్లో. సో పక్క నాకు నా కండిషన్ బాగాలేదు, పక్క అన్హెల్దీ అయ్యాను, ఇంకొక పక్క స్ట్రైక్ జరుగుతుంది, డాక్టర్స్ కనీసం ట్రీట్మెంట్ జరుగుతుంది అనుకుంటే కష్టపడి ఇంత దూరం నుంచి సిఆర్పిఎఫ్ఏ నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది. అక్కడ అంబులెన్స్లో తీసుకెళ్ళి ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని మనకి సెక్యూరిటీ కూడా దారిలో మనం వెళ్ళేటప్పుడు మనం ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఏకే ఫార్టీ సెవెన్తో ఒక సోల్జర్ కూడా మనకి సెక్యూరిటీ కింద వస్తాడనమాట. అలా సేఫ్గా నన్ను రాజస్థాన్కి తీసుకెళ్ళారు. రాజస్థాన్లో కొన్ని రోజులు అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన ఒక ఫైవ్ డేస్కి డిశ్చార్జ్ అయిపోయాను. ఆ ఫైవ్ డేస్లో కూడా నాకు నాకు ట్రీట్మెంట్ అనేది టూ డేస్ మాత్రమే జరిగిందనమాట. ఎందుకంటే మిగిలిన వాళ్ళంతా స్ట్రైక్లో ఉన్నారు. అట్లీస్ట్ డిశ్చార్జ్ చేసే ముందు బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేయండి, ఇప్పుడు రిపోర్టు ఎలా ఉందో దాన్ని బట్టి కొంచెం తెలుస్తుంది కదా నా కండిషన్ ఎలా ఉందో, దాన్ని బట్టి నేను తెలుసుకుంటాను, నేను వెనక మళ్ళీ మా క్యాంప్కి వెళ్తానని చెప్తే బ్లడ్ టెస్ట్ చేయడానికి కూడా స్టాఫ్ లేరండి అని చెప్పి ఇరవై రెండు మంది పేషెంట్లని సడన్గా అదే రోజున నేను, అంటే ఆ ఇరవై రెండు మంది పేషెంట్లలో నేను కూడా ఒకడిని అనమాట. ఇరవై రెండు మంది పేషెంట్లని సడన్గా డిశ్చార్జ్ చేస్తారు ఆ హాస్పిటల్ నుంచి. మళ్ళీ ఏమైంది, మళ్ళీ నేను సిఆర్పిఎఫ్ క్యాంప్కి, రాజస్థాన్ నుంచి సిఆర్పిఎఫ్ క్యాంప్కి వచ్చాను మా క్యాంప్కి. సో మా క్యాంప్కి రావడం, మళ్ళీ వీళ్ళు ఇక్కడ మా క్యాంప్కి వచ్చాక అక్కడ ఎలాగో టెస్ట్ చేయడానికి ఇంకా లేదన్నారు కదా, సో ఇక్కడికి వచ్చాక మళ్ళీ టెస్ట్ చేసి ఇంకా కొంచెం ప్రాబ్లం ఉంది అంటే ఆ ట్రీట్మెంట్ ఇక్కడే మా సిఆర్పిఎఫ్ నాకు మంచి ట్రీట్మెంట్, క్వాలిటీ ట్రీట్మెంట్ ఇచ్చి మొత్తానికి ఒక లెవెన్ డేస్ అడ్మిట్ అయ్యాను. ఆ లెవెన్ డేస్ తర్వాత నా రిపోర్ట్స్ అనేవి అన్నీ కరెక్ట్గా వచ్చినాయి అనమాట. నా ప్లేట్లెట్ లెవెల్ లెవెల్స్ ఏంటి అన్నీ కొంచెం గ్రో అయ్యి మంచిగా ఓకే ఇది స్టేబుల్ అనుకున్నారు. ఇంకా కండిషన్ బాగున్నాక నన్ను డిశ్చార్జ్ చేశారనమాట. సో నేను ముందు చెప్పినట్టుగానే ట్రైనింగ్లో టెన్ డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే లగాతార్ అంటే కంటిన్యూస్. సో కంటిన్యూస్గా హాస్పిటల్లో అడ్మిట్, నా కండిషన్ అయితే లేచి నడిచే కండిషన్ కూడా కాదు. సో నేను అడ్మిట్ అయ్యి ఉండాలి. సో అడ్మిట్ అయ్యాను. ఇప్పుడు ఏమైందంటే నాకు ఇప్పుడు రెండు నెలలు ఎక్స్ట్రా ట్రైనింగ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను రెండు నెలలు ఎక్స్ట్రా ట్రైనింగ్ చేయాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే మెడికల్ లీవ్ ఒక మంత్ ఫోర్ వీక్స్ ఇచ్చారు. ఫోర్ వీక్స్ మెడికల్ రెస్ట్ ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ రెస్ట్లో అయితే ఉన్నాను. ఎప్పుడైతే ఈ రెస్ట్ అయిపోతుందో మళ్ళీ ఒక టూ మంత్స్ ట్రైనింగ్ చేయాలి.
సో అదనమాట. సో అందుకని ఇన్ని రోజులు నేను వీడియోలు పెట్టలేదు. నేను పెడదాం అనుకున్నాను, ఒక రెండు వీడియోలు పెట్టాను. ఇంకా అదే పొటెన్షియల్తో ఇంకా ఓకే ఇంకా కంటిన్యూ చేద్దాం వీడియోస్ చేయడం, ఇంకా ఖాళీ దొరికినప్పుడల్లా అనుకున్నాను. సో ఇలా అయ్యింది. సో ఎప్పుడేమవుతుంది అనేది మనం చెప్పలేము. సో అప్పుడప్పుడు ఇలా అవుతుంటాయి. మళ్ళీ ఎక్స్ట్రా టూ మంత్స్ ట్రైనింగ్ అంటే ఫస్ట్ నాకు భారం అనిపించింది, ఒక రోజంతా బాధ వేసింది, చాలా బాధపడ్డాను ఒక రోజంతా. సరే ఇప్పుడు ఏమైంది, సోల్జర్కి ట్రైనింగ్ కొత్త ఏం కాదు. నేను మళ్ళీ training I mean two months extra training చేయడానికి నేను రెడీ అనమాట. సో వన్ మంత్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాను. సో ఇన్ని రోజులు నేను వీడియో పెట్టకపోవడానికి, కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోవడానికి అండ్ రెస్పాండ్ అవ్వకపోవడానికి ఇదే కారణం. ఇందులోనే కాదు, నా ఇన్స్టాగ్రామ్లోను, వాట్సాప్లోను, ఫేస్బుక్లోను. ఫేస్బుక్ ఎలాగో నేను వాడను, అసలు యూజ్ చేయను. ఇన్స్టాగ్రామ్లోనూ ఎవరికి రిప్లైలు ఇవ్వలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు, ఎవరితో కాంటాక్ట్లో లేను. వాట్సాప్లో మా అమ్మకి, మా తమ్ముడికి, మా డాడీకి, వీళ్ళ ముగ్గురికి తప్ప ఇంకెవ్వరికి కాంటాక్ట్లో లేను ఈ అడ్మిట్ అయిన రోజులు, ఈ సఫర్ అయిన రోజులు. అండ్ యూట్యూబ్ అంటారు, ఇంకా యూట్యూబ్ అసలు ఓపెన్ చేసి చూసి అసలు I mean ఆ ఎంటర్టైన్మెంట్ని పొందే అంత సిచ్యువేషన్లో అయితే నేను లేను. పడుకోవడం, సిలైన్లు ఎక్కడం, ఇంకంతే. యాంటీబయాటిక్స్, సిలైన్స్, ఇవే ఇదే పని. సో కివీ ఫ్రూట్స్, పప్పాయ ఇలాంటివన్నీ తిన్నాను. సో ప్లేట్లెట్స్ ఇప్పుడు కొంచెం బాగున్నాయి. సో అందుకనే ఓకే వీడు ఇప్పుడు కొంచెం పర్లేదు అనుకున్నారు, డిశ్చార్జ్ చేశారనమాట. సో ఇది ఇందుకే నేను ఇన్ని రోజులు అసలు ఎవరికి రిప్లై ఇవ్వలేదు, వీడియోలు పెట్టలేదు, వీడియోలు చేసే కండిషన్ నాకు లేకపోయింది. సో ఇది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్, బాయ్ బాయ్.